Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఏంటంటే మా పిల్లలు పొద్దుగాల స్కూల్ కదా, ఏమంటారు, మధ్యాహ్నం దాకానే ఉంటుంది కదా. లేచిర్రు పొద్దుగాలనే 6 గంటలకే లేపిన, 6:04 నిమిషాలకు లేపిన. ఇప్పుడు ఏంటంటే చూడండి ఏం చేస్తారు, తయారైంది, అన్నం పెట్టుకుంటుంది తిన్నీకే. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా ఫ్రెండ్స్? 7 ఎంత అవుతుంది. ఒక ఆమె ఈడ రెడీ అవుతుంది, రెడీ అవుతుంది. అయ్యాను రే.
Hi friends.
7:15 అవుతుంది. ఈమె అన్నం పెట్టుకుంటుంది ఇప్పుడు. ఈమె చిన్న ఆమె, ఆమె నడుపు ఆమె, ఇంకో ఆమె ఉంటుంది తెలుసు కదా, పెద్ద ఆమె. ఆమె హాస్టల్ ఉంది. హాయ్ చెప్పు బిడ్డ.
Hi friends.
అన్నం తింటున్నాను.
అన్నం తింటున్నా ఫ్రెండ్స్.
ఇట్లా నవ్వు ఒకసారి, ఒకసారి నవ్వు, ఇట్లా ఇట్లా నవ్వు, ఇట్లా ఇట్లా నవ్వు, ఇటు చూడు, నవ్వు, మంచిగా నవ్వు. పండ్లు వచ్చినాయా? రాలే ఇంకా. ఎప్పుడు వస్తాయి నీ పండ్లు? ఇటు చూడు. ఇయ్యా డిజైన్ డిజైన్లు ఉన్నాయి కదా బిడ్డ నీ పండ్లు. వేసుకో. ఏం కూర చేసింది? పాలకూర పప్పు, పాలకూర పప్పు, పాలకూరనేనా? పాలకూర పప్పు కాదు ఫ్రెండ్స్, ఖాళీ పాలకూరనే అది. పప్పా? పప్పు వేసిందా? వేయలే కదా, వేయలే. పాలకూరనా పుంటి కూరనా? తోటకూర, తోటకూర ఫ్రెండ్స్ ఇది. రైట్ బిడ్డ వేసుకో, చలో. తింటది. నాకు ఒక 20 రోజులు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. ఘోరం అంటే ఘోరమైన జ్వరం వచ్చింది. నిన్ననే అంటే మొత్తం షేవింగ్ చేయించిన, షేవింగ్ చేపించి ఫుల్ మళ్ళా రెడీ అయిపోయినా. కాకపోతే ఏమంటారు, బలం తక్కువ అయిపోయింది, తాకత్ చాలా తక్కువ అయిపోయింది. ఎటైనా పోదామంటే తిరుగుదామంటే తిరగనీక లేకుండా అయిపోయింది పరిస్థితి. ఇక వీళ్ళే నన్ను జ్వరం వచ్చిన వాళ్ళే దగ్గరుండి సేవలు చేసిర్రు నాకు. నువ్వు ఒకదానివే తింటావా?
నువ్వు జడేసుకుంటుంది కదా తర్వాత.
ఏమో చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్, మళ్ళా ఇట్లా ఒక్కొక్కసారి జ్వరం వచ్చిన కాంచెలు ఎట్లయితుందంటే నాకు, ఇప్పుడు ఏమన్నా అనుకుంటాం కదా, అవి అంటే అనుకునేటి ఆదుకుంటాయి, మళ్ళీ ఏదో ఆలోచించే వరకు ఇది మర్చిపోతాం. మళ్ళీ కొంచెం సేపు ఆగిన తర్వాత మళ్ళీ ఆ విషయం ఆదికొస్తుంది. అది ఎట్లా ఏదో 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 అని మనం ఇట్లా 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 అంటే అప్పుడు ఆ విషయం ఆదికొస్తుంది. అంటే జ్వరం వచ్చిన తర్వాత కొన్ని చేంజెస్ అనేటివి మన లోపల వచ్చినాయి నాకు బాగా. 20 రోజులు ఫ్రెండ్స్, ఏమంటారు ఇక మా వాళ్ళు అన్నం తినురంటే నేను ఇప్పుడు టిఫిన్ చేయక చాలా రోజులు అయిందని చెప్పి ఇప్పుడు టిఫిన్ చేయనీకి పోదాం బయట. హైదరాబాద్లో ఎట్లుంటుంది, హైదరాబాద్లో టిఫిన్ ఎక్కడ చేస్తా అనేది మీకు చూపిస్తా ఇప్పుడు చూడండి. నేను ఎక్కువ బోండా తింటా ఫ్రెండ్స్, మీరేమేమి తింటారు అనేది కామెంట్లో చెప్పుర్రి. నేను బోండా తింటా, కానీ అలా చూద్దాం ఆడికి పోయిన తర్వాత ఏం తిందాం, పూరి అన్నా బోండా అన్నా ఏదైనా తిందాం. చాలా రోజులు జ్వరం వచ్చి బయట అసలు కొంచెం ఇప్పుడు టేస్ట్ కోరుతుంది నాలుక. అసలు అన్నం తినబుద్ధి కాలే, ఏం తినబుద్ధి కాలే, మొత్తం వీక్ అయిపోయినా బాడీ మొత్తం స్టెమినా మొత్తం పోయింది, ఐరన్ బాడీ లెక్క ఉండే. ఇప్పుడు ఒక సినిమాలో ఇట్లా ఖాళీ ఇట్లా బెలూన్లు పెట్టుకొని గట్లుంటుంది చూసినావా, ఆ టైప్లో అయిపోయింది బాడీ మొత్తం. ఏం గాలి లేదు, ఇక గాలి మొత్తం పోయింది 20 రోజులు జ్వరం. అందుకే వీడియో చాలా రోజులు అయ్యా పెట్టాక అని చెప్పేసి ఇక ఇప్పుడు పెడుతున్నా ఫ్రెండ్స్. ఎప్పుడు నేను క్యాప్ మీద కనబడతా కదా, ఇప్పుడు క్యాప్ లేకుండా కనబడుతున్నా. అంటే క్యాప్ లేకుండా చేస్తా అప్పుడప్పుడు, ఇక ఇంట్లోనే ఉన్నాం కదా, బయటికి పోతే క్యాప్ పెడతా. నాకు నా ఇష్టమే ఇష్టం ఫ్రెండ్స్, క్యాప్ పెడితే పెడతాం, లేకపోతే లేదు. క్యాప్ మ్యాటరే కాదు, క్యాప్ ఉన్నా లేకున్నా మీరు గుర్తుపట్టాలి. గడ్డం గిడ్డం పాటలు 2 పాటలు పాడినా ఫ్రెండ్స్. ఏమంటారు, రఘువరన్ బీటెక్ నుంచి అమ్మ అమ్మ అనే సాంగ్ పాడినా. ఇంకోటి నువ్వు లేక నేను లేని సినిమా నుంచి, తరుణ్ సినిమా నుంచి నువ్వంటే నాకు ఇష్టం అని పెట్టినా. అవి ఏమంటారు ఎండ్ స్క్రీన్లో పెడతా, ఎండింగ్లో వీడియో ఎండింగ్లో పెడతా, చూడండి ఎట్లా పాడినా అనేది కూడా కామెంట్లో చెప్పండి. కొత్త వస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్మెంట్ చేయాలి ఇట్లా సింగింగ్ టాలెంట్ ఉన్న వాళ్ళకు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి వీడియోలు చూసి అప్పుడు కామెంట్లో చెప్పండి. కొత్త వస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాం. ఇప్పుడు మనం టిఫిన్ చేసి వద్దాం పోయి. ఎక్కడ టిఫిన్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. హైదరాబాద్లో నేను ఉండేది దిల్సుఖ్ నగర్లో, అంబర్పేట దిల్సుఖ్నగర్ ఈ మధ్యలో ఉంటా నేను. ఓకే పోదాం ఇక. తింటారా మీరు ఎవరన్నా? ఎవరికైనా ఏమన్నా కావాలా? ఏమద్దు కదా. రైట్ పోదాం, కిందికి పోవాలి ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి మనం ఉండేది సెకండ్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి దిగాల ఇప్పుడు. ఇదే అది మన రూమ్, అది మన రూమ్. చూద్దాం ఏమంటారు, హోమ్ టూర్ చేద్దామా? కామెంట్లో చెప్పుర్రి, చేద్దాం. టిఫిన్ చేయక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఏది పడితే అది తినాలి ఇక, లేకపోతే బలం రాదు. వచ్చినాం ఫ్రెండ్స్ గేట్ కాడికి.
ఈడ పెడతాం ఫ్రెండ్స్ బండి మేము. ఇప్పుడు బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోవాలి. పోదాం అక్కడ టిఫిన్ సెంటర్ కాడ మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. బండి తీద్దాం. ఇటు కిందికి పోతే దిల్సుఖ్‌నగర్, ఇటు పోతే అంబర్పేట్. ఇది అలీకేఫ్ ఏరియా ఫ్రెండ్స్, ఇది అలీకేఫ్ అంటారు ఇక్కడ ఈ ఏరియాని మొత్తం. ఇది బాగా ఫేమస్ శివానంద్ హోటల్ అని. ఇటు స్ట్రైట్ పోతే దిల్సుఖ్‌నగర్. ఇక్కడ ఏమంటారు? ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇక టిఫిన్ చేయడానికి వచ్చినాం. ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వచ్చినాం ఫ్రెండ్స్ మా ఇంటికాంచెల్లి టిఫిన్ చేయడానికి. ఈ ఏమంటారు, టిఫిన్ హోటల్ హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడికి వచ్చినాం. మరి ఇప్పుడు 8 కూడా కాలే, 7:30 కూడా కాలే. ఇంటికాంచెల్లి వెళ్ళేటప్పుడు 7:15 అయింది. మరి ఇప్పుడు ఇక్కడ ఏముంటాయో ఏమో చేసిరో తెలియదు. పూరి ఉంటే పూరి తినాలి, పూరి చేస్తారు తొందర, ఇడ్లీ చేస్తారు. ఇక దోశ కూడా ఉంటుంది అనుకో, చూద్దాం ఏమో చేస్తారుగా. ఏదుంటే అది తినిపోదాం. ఏమున్నాయి అన్న? పూరి ఇచ్చేసి, పూరి, పూరి. ఆ? ఇంకా కాలే. బోండా ఇచ్చేసా నాకు, రెండు ఇచ్చేసేయ్. తినడానికి ఆ లోపల అది చేసేయ్. అయితే ఇది తినేవారు కాదా? రెండు బోండా తీసుకున్నా ఫ్రెండ్స్. పూరి కాలేదట, పూరి తిందాం అనుకున్నా. ఇవి తినే లోపల పూరి అయితే పూరి కూడా తిందాం. మీకు ఏది ఇష్టం, మీ ఫేవరెట్ ఏందనేది కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తీసుకున్నాం. మా వాళ్ళకు కూడా దోశను బోండా తీసుకున్నా. ఇక నేను టిఫిన్ చేయడానికి వస్తానని చెప్పిన కదా, ఇక వాళ్ళను మళ్ళీ అడిగిన ఏదన్నా ఒకటి తీసుకొస్తానని ఎక్స్పెక్ట్ చేస్తారు. మనం కూడా తీసుకొని పోవాలి. పిల్లలు తొందరగా స్కూల్కి పోతారు ఫ్రెండ్స్, తొందరగా పోతే తొందరగా తింటారు పాపం. ఎండాకాలం నీళ్ళు బాగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎండాకాలం బాగా నీళ్ళు తాగాలి, లేకపోతే డిహైడ్రేట్ అయిపోతాం. మంచిగా నీళ్ళు తాగుర్రి. ఈ వీడియో చూసేటోళ్ళు కూడా అందరు నీళ్ళు తాగమని చెప్పుర్రి అందరికీ. ఎండాకాలం మే నెల వచ్చేది, ఏప్రిల్ మే, బాగా జాగ్రత్త ఉండాలి, బాగా నీళ్ళు తాగాలి. ఓకే, పోదాం ఇంటికి. దోశ గిట్లా వేడి ఉంది ఫ్రెండ్స్, ఇది పొట్ట మొత్తం గరం అయిపోయింది, కాలిపోయింది పొట్ట. ఇదంతా మా గల్లీ ఫ్రెండ్స్, ఇదంతా మా గల్లీ. ఎట్లుందో చెప్పండి కామెంట్లో కూడా. పోతున్నాం పైకి, తీసుకపోతే రెండు తింటారు పాపం, ఎంజాయ్ చేస్తారు. చాలా రోజులు ఫ్రెండ్స్ టిఫిన్ చేయక.
అమ్మా, రెండు ఫ్లోర్లు ఎక్కాల. వచ్చినాం, వచ్చినాం పైకి. మా వాళ్ళు ఏం చేస్తారు చూడాలా. తయారయ్యి ఉన్నారా పోయిరా మా పిల్లలు? అసలు మా పిల్లలు ఉన్నారో లేరో తెలుస్తలే. చూద్దాం, ఉన్నట్టున్నారు. ఇగో తినుర్రి. ఏది చిన్నదేది? తినిపోరు, తినిపోరు, ఆ టిఫిన్ తెచ్చిన తినిపోరు. మా పిల్లలు స్కూల్కి పోతారు ఫ్రెండ్స్. చిన్నది వేసుకోవాలి ఇంకా.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.
పోరి, పోరి. ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు స్కూల్కి పోయారు, ఇప్పుడే పోతారు. ఎప్పుడు టిఫిన్ తేం ఫ్రెండ్స్, కాకపోతే నాకు ఫీవర్ వచ్చి 20 రోజులు అయింది కదా అని ఇవాళ తెచ్చిన. మ్యాక్సిమం మనం ఇంట్లోనే తింటాం. టిఫిన్లు ఎప్పుడో ఒకసారి తినడం అవుతుంది మాకు. రెగ్యులర్గా అయితే టిఫిన్ చెయ్యం మేము, అన్నమే తింటాం. ఈమె అన్నం తినదు, మధ్యాహ్నం తింటుంది. తెమ్మన్నది ఫ్రెండ్స్, తెచ్చేదాకా తెమ్మన్నది, ఇప్పుడేమో నాకు వద్దంటాంది. తిను, అట్లనే తిను, ఏం కాదు మెల్లగా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంటే వీడియో పెట్టక చాలా అంటే చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇప్పటి నుంచి వస్తాయి ఫ్రెండ్స్ వీడియోలు, ఓకేనా? కొత్త వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్లో చెప్పండి friends, Hyderabad morning life style మీకు ఎట్లా అనిపించిందో, ఓకేనా? ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మార్నింగ్ లైఫ్ స్టైల్ హైదరాబాద్లో. అన్ని బిల్డింగ్లు, కథ కార్ఖానా చూడండి, <laughs> ఇట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా చూపిస్తా చూడండి. హైదరాబాద్ యొక్క అందాలు, హైదరాబాద్ యొక్క అది, హైదరాబాద్ యొక్క ఇది, హైదరాబాద్ అంటే ఇంకా బాగున్నది చెప్పేది. అవన్నీ ఇంకా ముంగట ముంగట వీడియోలో చూడుర్రి. ఓకేనా? Bye friends, bye, enjoy.